So మీరు చాలా పుస్తకాలు రాశారు కదా! సో RGV గారి మీద కూడా మీరు పుస్తకం రాశారు. సో ఆయన మీద రా అసలు కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ లాగా ఉంటారు RGV గారు.
అసలు RGV మీద ఎవరు రాయలేరు పుస్తకం, ఎందుకంటే ఆయన వంగాలి, ఆయన వంగాలి రాయాలంటే.
హ్మ్. అలాంటిది మీరు రాయాలని మరి మీకెలా రాయాలనిపించింది? ఆహ్ హ్మ్.
RGV మీద రాయాలి. అది ఊరికే పుస్తకాలు తీస్తున్న వాళ్ళకి, సినిమాలు తీస్తున్న వాళ్ళకి టీజర్ అంటుంది దాన్ని.
హ్మ్. అవును.
To to present something in attractive way.
హ్మ్. Exactly ఆ బుక్ చూస్తున్నా అది అట్ట మీద ఉంది గదా! ఆయనకి బుద్ధావతారం ఇచ్చారు మీరు.
బుద్ధుడు కాదు అతను, RGV విగ్గు పెట్టుకున్నాడు అంతే.
ఆ! కానీ చూడ్డానికి మాకు బుద్ధుడిలాగానే అనిపిస్తుంది.
లేదు కదా, చెవులు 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 పెద్దగా లేవుగా చూడు.
హ్మ్. అవును.
బుద్ధుడు అంటే చెవులు పెద్దగా ఉండాలి.
ఓకే. సో, కానీ మామూలుగా మాకు నార్మల్ పీపుల్ అది చూస్తే గెటప్ వేసుకున్నాడు అంతే.
ఆ గెటప్ వేసుకున్నాడు. ఇప్పుడు ఏదో యాక్టరు ఇప్పుడు బాహుబలి గెటప్ వేసుకున్నాడు కదా, అట్లా RGV గెటప్ వేసాను.
ఆ! హ్మ్. అవును. ఓకే. సో, ఆ కాన్సెప్ట్ ఎందుకు తీసుకోవాలనిపించింది?
ఊరికే ఇట్లా ప్రశ్నించ ప్రశ్నిస్తారని కాస్త మాట్లాడుకోవచ్చు,
అంతే. ఓకే. సో, ఈ బుక్ రిలీజ్ అయిన తర్వాత మీకు ఫాలోవర్స్ పెరిగారా?
పెరగచ్చు పెరగకపోవచ్చు, దాంతో నాకు సంబంధం లేదు.
హ్మ్. ఓకే. సో, ఈ బుక్ తర్వాత ఏదన్నా చేంజ్ ఉందా? ఏం లేదు. నార్మల్ గానే ఉంది. అంతకు ముందు మీరు రాసిన పుస్తకాలతో కంపేర్ చేస్తే హ్మ్.
నేను రెండు వేల తొమ్మిది నుంచి నా లైఫ్ ఏ మార్పు లేదు, నేను ఎప్పుడు ఇలాగే ఉన్నాను, including corona time.
ఇలానే ఉంది.
<laughs>
Wow! Very nice. So, మీరు సో, కన్క్లూడ్ చేద్దాం మనం. చాలా విషయాలు చాలా గొప్పగా మీరు మాట్లాడుతుంటే ఇంకా మాట్లాడి ఇంకా మీరు మాట్లాడుతుంటే వినాలనే అనిపిస్తుంది. సో, ఫస్ట్‌లో నేను కొన్ని వీడియోస్ అవి ఇవి చూసినప్పుడు ఏంటబ్బా! ఇలా ఉంటే నిద్రొచ్చేస్తదేమో, ఇలా ఎంతసేపు వినాలి అన్న ఇది ఉంది గానీ, నేను ప్రత్యక్షంగా నేను మీతో మాట్లాడుతుంటే, అరే! ఇంకేదో ఉంది. ఇంకా నేను అడగాల్సింది చాలా ఉందేమో, తెలుసుకోవాల్సింది చాలా ఉంది అనే ఫీలింగ్ అయితే నాకొచ్చేసింది. అండ్ ఫైనల్‌గా మీకు చాలా టాలెంట్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు మీరు వయలిన్ ప్లే చేస్తున్నారు. అండ్ క్యాన్వాస్ ఉండింది. డైరెక్టర్ ఇంకా బుక్స్ రాస్తున్నారు. ఫిలాసఫర్ కూడా. సో, ఏదన్నా ఒక్క కళలో మాత్రమే మీకు గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఇవ్వాలి అనంటే మీరు ఏ కళను ఎంచుకుంటారు?
ఏ కళను ఎంచుకోను. ఎందుకు ఆ చెత్త అంతా మనకి ఎందుకు?
హ్మ్.
ఎవరు వాళ్ళు నిర్ణయించడానికి మన టాలెంట్?
సో, మీకు ప్రతి దాంట్లో గూడా ఒకటే ప్రావీణ్యం ఉంది. అంటే ఒకే రకంగా ఉందా?
అన్నిటినీ ఒకలా చేస్తాను.
హ్మ్.
మీకు అది ఇష్టం ఉంది కాబట్టి అది మీరు హైలైట్ చేస్తున్నారు. నేను ప్రతిరోజు అంట్లు కడుగుతున్నాను, నాకు చాలా టాలెంట్ వచ్చింది.
ఓకే. హ్మ్.
నేను యూట్యూబ్లో చెప్దాం అనుకుంటున్నాను, మీకు అంట్లు కడుక్కునే ఓపిక లేని రోజు నన్ను పిలవండి, నేను ఇంట్లోకి వచ్చి అంట్లు కడిగేసి ఇల్లు కిచెన్ సర్దిపోతా, మీకు నచ్చిన రెమ్యునరేషన్ ఇవ్వండి.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హెచ్చు తగ్గులంటూ ఏం లేదు. మీరు ఏ పని చేసినా కూడా హ్మ్.
ఏమి లేవు. ఎంత అద్భుతమైన పని తెలుసా అంట్లు కడగడం అనేది, అతి గొప్ప ధ్యాన ప్రక్రియ.
ఓకే.
అలాగే బాత్రూమ్ కూడా I come and clean.
ఇంత ఉంది అనంటే ఖచ్చితంగా రేపటి నుంచి మేము గూడా అవి చేయాలేమో.
నాకు తెలియదు, I'm creating business.
హ్మ్. అమ్మా!
ఇలా ఆ!
ఇదొకటి, ఇందులో అసలు ఏ కాంపిటీషన్ ఉండదు.
సో, ఎలా అయినా సరే బతికేయాలి. ఎలా అయినా బతికేస్తామన్న నమ్మకం అయితే ఉంది.
అసలు జీవించ బతకడానికి అసలు కష్టపడ్డం ఎందుకు?
హ్మ్.
ఎనిమల్ కంటే తక్కువ స్థాయి మనిషి కాలే ఇప్పుడు. అవి హాయిగా జస్ట్ స్మెల్ పట్టుకుని పోయి ఫంక్షన్ పెళ్లి కాడుందా లేకున్నా బ్రహ్మాండంగా తిని ఎంజాయ్ చేస్తాయి.
హ్మ్.
మనిషి ఎంత లిమిటెడ్ అయిపోయింది అసలు.
ఓకే.